రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. గౌరవనీయులు కడియం శ్రీహరి గారిని, మాజీ ఉప ఉప ముఖ్యమంత్రి గారు, శాసనసభ్యులు కడియం శ్రీహరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సౌనీయంగా.
తర్వాత మిగతా శాంక్షన్ లెటర్స్ రేపు ఇంటికి పోయి ఇవ్వండి అందరికి. జనగామ మాధవి, నువ్వేనమ్మా? ఇప్పుడు ఈ ఊరేనా మీది? ఇప్పుడు నీకు కొత్తగా రేషన్ కార్డు పెట్టుకున్నావా? ఇంతకుముందు తల్లిదండ్రుల దగ్గర ఉండేదా? సపరేట్గా వచ్చు. ఎవరెవరు ఉంటారు మీ కుటుంబంలో? ముగ్గురు పిల్లలు. జనగామ మాధవి, ఇంతకుముందు మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారా? ఓకే.
మరాఠీ మరాఠీ యాకన్న,
ఇప్పటి వరకు నీకు కార్డు లేదా?
పానుగంటి హేమలత, యోగాలు జనగామ బుచ్చమ్మ, దాసరి శ్రీలత, ఆతాల పరశురాములు, కేమిడి బీరయ్య. అటు రైతు రైతు భరోసా యోగా.
ఓకే
ఆతాల జ్యోతి, ఆతాల జ్యోతి ఇవ్వండి. ఆతాల జ్యోతి
ఓకే నెక్స్ట్.
జనగాం ఇప్పుడు ఎవరున్నారు? జనగాం యాకస్వామి, యాకస్వామి తొందర రావాలి,
యాక యాకస్వామి ఉన్నావా తమ్మి? రా రా,
తొందర తొందర రావాలి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు రావాలి.
ఒక నిమిషం. యాకస్వామి రా.
యాక సార్ ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరా ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక ఐదు ఇద్దాం.
ఎస్.
మిగతా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డుకు సంబంధించిన వాళ్ళు కానీ లేదా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళు అధికారులు ఉంటారు, లేకుంటే రేపైనా వస్తారు. మీ అందరికి కూడా ఇంటింటికి తిరిగి మీ శాంక్షన్ లెటర్స్ ఇస్తారు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.